శ్రీనివాసుని దర్శనం కోసం tirupathi వచ్చాం. అలిపిరి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తున్నాము. కనిపించేది లక్ష్మీనరసింహస్వామి ఆలయం. మనసులో స్వామివారిని తలుచుకుంటూ ఒక్కొక్క కొండ ఎక్కుతూ ముందుకు వెళుతుంటే ఆ కొండలపై నుంచి చూస్తుంటే నేచర్ ఎంత అందంగా కనిపిస్తుందో.
క్రౌడ్ అయితే చాలా హెవీగా ఉంది. అలిపిరి మెట్ల మార్గం ద్వారా దర్శనం టికెట్లు ఇవ్వట్లేదు. మేము డైరెక్ట్ సర్వదర్శనానికి వెళ్ళాం. స్వామివారి దర్శనానికి మాకు 26 గంటల సమయం పట్టింది. బుధవారం రాత్రి 11 గంటలకి క్యూ లైన్లోకి వెళ్తే గురువారం ఉదయం 1 గంటకి దర్శనం అయిపోయి బయటకు వచ్చాం. కొన్ని ప్లేసెస్ విజిట్ చేసాం. అందులో ఇదొకటి, శ్రీవారి పాదాలు. వీడియో తీయనీయలేదు, అందుకే సరిగ్గా క్లియర్గా రాలేదు. ఈ ప్లేస్ శిలాతోరణం. ఈ ప్లేస్ ఆకాశగంగ. ఈ ప్లేస్ పాప వినాశనం.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడు.